Relax please. కొడుకు, అమ్మా, పక్కింటావిడ పేరు డార్లింగా? అమ్మా, కాదురా, ఆవిడ పేరు రమ్య. కొడుకు, మరి నువ్వు షాపుకి వెళ్ళినప్పుడు నాన్న ఆవిడ్ని Darling అని పిలుస్తున్నాడేంటి? మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ప్రమోషన్తో పాటు ఇల్లరికం రమ్మంటే ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావ్ అన్నాడు మేనేజర్. ఆ జీవితకాల శిక్ష కంటే పక్కింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే కోట్ల ఆస్తి ఇస్తానన్నారు సార్, అందుకే ఆలోచిస్తున్నా తెలివిగా బదులిచ్చాడు గురు. PodupuKathalu. కుడితి తాగదు, మేత మేయదుగాని కుండకు పాలు ఇస్తుంది. ఏమిటది? Five, four, three, two, one. సమాధానం తాడి చెట్టు. అనగనగా ఒక అప్సరస. పేరు మధ్యలో ఒక అక్షరం తీసేస్తే మేక. ఏమిటది? Five, four, three, two, one. సమాధానం మేనక. ఆరోగ్య చిట్కాలు. సీతాఫలంలో vitamin A, vitamin B six, vitamin C, zinc, రాగి వంటి పోషకాలు ఉంటాయి. ఇవి మొటిమలు, అలర్జీలు, ఇతర చర్మ సమస్యల్ని దూరం చేస్తాయి. నారింజ పండ్లలో విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అది తెల్ల రక్త కణాల ఉత్పత్తిని ప్రేరేపించడంలో సాయపడుతుంది. ఈ పండ్లని తినడం వల్ల ఆరోగ్య సమస్యలు, అంటువ్యాధులు దూరమవుతాయి. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి Viswaja ఛానల్లో. మరిచిపోవద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.